మావోయిస్టుల చీఫ్ నంబాల కేశవరావు ఎన్కౌంటర్ పైన ఆ party Dandakaranya special zonal committee లేఖ విడుదల చేసింది. నంబాలది ఎన్కౌంటర్ కాదని, ఆయన్ను సజీవంగా పట్టుకుని కాల్చి చంపారని ఆరోపించింది. లొంగిపోయిన మావోయిస్టు ద్రోహులు ఇచ్చిన సమాచారంతోనే ఈ దాడి జరిగిందంటూ తెలిపింది. 6 నెలలుగా మడ్ ప్రాంతంలోనే నంబాల కేశవరావు ఉన్నట్లు లొంగిపోయిన మావోయిస్టులు ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం అందించాయని ఆరోపించింది. పలువురు పార్టీకి ద్రోహం చేయడం వల్లే ఇంత పెద్ద విషాదం చోటు చేసుకున్నట్లు వివరించింది. కమాండ్ ఉద్యమానికి నాయకత్వం వహించిన యూనిఫైడ్ కమాండ్ సభ్యుడు లొంగిపోయి భద్రతా బలగాలకు సమాచారం ఇచ్చినట్టు లేఖలో తెలిపింది మావోయిస్టు పార్టీ. అతడితో పాటు మరికొందరి సమాచారంతోనే 20,000 మంది భద్రతా బలగాలు తమ స్థావరాలను చుట్టుముట్టాయని తెలిపింది. 10 గంటల్లో 5 ఎన్కౌంటర్లు జరిగాయని, 60 గంటల పాటు బలగాలు బంధించినట్లు చెప్పింది. భద్రతా బలగాలకు హెలికాప్టర్ల ద్వారా ఆహారం అందిందని, కానీ తమ సభ్యులు మాత్రం ఆకలి దప్పికలతో పాటు సైన్యంతో పోరాడాయని చెప్పింది. కేశవరావును కాపాడేందుకు 35 మందికి పైగా ప్రాణాలను పణంగా పెట్టారని, వారి ఆశయాలను నెరవేరుస్తామంటూ ప్రకటించింది. నంబాలను కాపాడేందుకు చివరి నిమిషం వరకు ప్రయత్నించామని, అయితే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని తమకు కేశవరావు సూచించినట్లు తెలిపింది. తమ ముందుండి మమ్మల్ని రక్షించే ప్రయత్నం చేశారని కొనియాడింది. ఎన్కౌంటర్లో 7గురు సురక్షితంగా బయటపడ్డామని, ఇక నంబాల కేశవరావు చుట్టూ ఉన్న వారిలో 28 మంది అమరులైనట్లు ప్రకటించింది. ఇక పాకిస్తాన్తో కాల్పుల విరమణకు ఒప్పుకున్న కేంద్రం మాతో శాంతి చర్చలకు సిద్ధంగా లేదా అంటూ ప్రశ్నలు సంధించింది. ఇక నంబాల కేశవరావు అంత్యక్రియలు పూర్తయినట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు,
సంజయ్, మావోయిస్టు అగ్రనాయకుడిగా ఉన్నటువంటి నంబాల కేశవరావుతో పాటు మరో 27 మంది మృతి చెందిన ఘటనపై మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా ఉన్న వికల్ప్ ఒక ప్రకటన, అంటే ఒక పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా మావోయిస్టులకు సంబంధించి నంబాల కేశవరావుని సజీవంగా పట్టుకొని కాల్చి చంపారని మావోయిస్టులు ఆ లేఖలో పేర్కొన్నారు. అదేవిధంగా తమ నాయకుడిని కాపాడుకోవడంలో పూర్తిగా తాము విఫలమయ్యామని కూడా మావోయిస్టులు ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. మావోయిస్టులు ద్రోహులు ఇచ్చిన సమాచారం మేరకే ఎన్కౌంటర్ కొనసాగిందని, దాదాపుగా 6 నెలలుగా మాడ్ అటవీ ప్రాంతంలోనే నంబాల కేశవరావు ఉన్నట్లుగా పోలీసులకు తెలిసినప్పటికీ కూడా కేవలం ఒక 6గురు ఇటీవల కాలంలోనే కేశవరావు టీంలో ఉన్నటువంటి 6గురు మావోయిస్టులు లొంగిపోయారని వారు ఇచ్చిన సమాచారం మేరకే ఎన్కౌంటర్ జరిగిందని కూడా స్పష్టంగా లేఖలో పేర్కొనడం జరిగింది. మొత్తంగా కేశవరావుతో పాటు అంటే మొత్తంగా యూనిఫైడ్ కమాండోలో సభ్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్రోహిగా మారాడని, అదేవిధంగా రీకీతో సహా పలువురు ద్రోహం చేయడం అనే ఎన్కౌంటర్ జరిగిందని కూడా చెప్పారు. మొత్తంగా ఈ లేఖలో పాటు ఎన్కౌంటర్ ముందు రోజే దాదాపుగా మనం గతంలో చెప్పినట్టుగానే కర్రెగుట్టలో 25,000 మంది పైగా జవాన్లు కేంద్ర బలగాలు చుట్టుముట్టినటువంటి విషయం తెలుసు. ఆ జవాన్లంతా కూడా మొత్తంగా నంబాల కేశవరావు ఉన్నటువంటి మాడ్ అటవీ ప్రాంతంలో 20,000 మంది పైగా చుట్టుముట్టడంతో పాటు మొత్తంగా దాదాపుగా 6 గంటల పాటు అంటే 60 గంటల పాటు కూడా బలగాలు మొత్తం నిర్బంధించాయి. దీంతో పాటు 10 గంటల్లోనే 5 ఎన్కౌంటర్లు కొనసాగాయని కూడా స్పష్టంగా మావోయిస్టులు చెప్పారు. దాదాపుగా 38, 35 మంది పైగా తమ ప్రాణాలను అంటే కేశవరావు ప్రాణాలను కాపాడేందుకు ముందుకు వచ్చారని, మొత్తం ఆ యుద్ధానికి సంబంధించి అంటే ఎన్కౌంటర్ ప్రాసెస్ కు సంబంధించినటువంటి ఎదురుకాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో వారిని కాపాడేందుకు ముందుండి సలహాలు సూచనలు చేశారు. సురక్షిత ప్రాంతానికి వెళ్లాలని చెప్పినా కూడా వెళ్ళలేదని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
సైదులు.
నాయకత్వాన్ని ముందు నుంచి నడిపించడంలో చాలా కీలకంగా పనిచేస్తారని కూడా చెప్తున్నారు. ఒకవైపు పాక్తో కాల్పులు జరిపినటువంటి ప్రభుత్వం మావోయిస్టులతో మాత్రం మొత్తంగా చర్చలు జరపడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కాల్పులు విరమణ చేశాము, కాల్పులు జరపట్లేదు అని చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి కాల్పులు జరపలేదని కూడా చెప్తున్నారు. మరోపక్క ఇప్పటికే మావోయిస్టు పార్టీ అగ్రనేత నంబాల కేశవరావుతో పాటు మిగిలినటువంటి మృతదేహాలను వెనక్కి ఇవ్వాలని చెప్పి కుటుంబ సభ్యులకు అప్పగించాలని చెప్పేసి పదే పదే సుప్రీంకోర్టును కూడా కుటుంబ సభ్యులు ఆశ్రయించారు. అక్కడ ఆశ్రయించడంతో పాటు సుప్రీంకోర్టు అదేవిధంగా ఏపీ హైకోర్టును కూడా ఆశ్రయించారు.